షాలోం. మత్తయి సువార్త బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు చదువుకుందాం. ఇరవై ఏడవ వచనంలో తండ్రి తండ్రికిని ప్రజలకును మధ్యవర్తి లేకుండానే తను తాను బయలుపరుచుకున్నాడు దేవునిగా. అయితే అదొక పీరియడ్. రెండో పీరియడ్లో మధ్యవర్తిని పంపించాడు యేసు ప్రభువుని. యేసు ప్రభు ద్వారానే తండ్రిని చేరుకోవాలి, తండ్రిని తెలుసుకోగలం మనం.
తండ్రిని చేరుకోవాలి.
యేసు ప్రభు లేకపోతే తండ్రి గురించి మనకు తెలియదు.
తెలియదు.
అంటే అన్ని జనాంగానికి దేవుడు చక్కని మార్గాన్ని చూపించాడు. ఇది కూడా దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరచడమే అంటారు దీన్ని. ఇక్కడ యేసు ప్రభు వారు తను తాను మహిమపరచుకున్నట్టు కాకుండా తండ్రిని గురించి ఇరవై ఏడవ వచనంలో చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు.
సమస్తమును నాకు
ఇరవై ఎనిమిదిని ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును.
నా యొద్దకు రండి, విశ్రాంతి కలుగజేతును.
నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడిని ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును.
మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకుని అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి ఉన్నవి.
ఎలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి. చక్కని విషయాలు. ఒకసారి ఇవి చెప్పుకొని వెళ్ళిపోవటం కాదు, కానీ చాలా లోతైన విషయాలు ఉన్నాయి. ఏర్కో మేనోస్ ప్రోస్ ఏమే, ఏర్కో మేనోస్ ప్రోస్ ఏమే. ప్రయాసపడి భారం మోసుకున్న సన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి.
రెండు
దాన్ని నేను ఇప్పుడు గ్రీకులో చెప్పాను నేను. ఏర్కో మేనోస్ ప్రోస్ ఎమే. సర్వమానవాళిని ఆయన దగ్గరికి ఆహ్వానించుకుంటున్నాడు. ఎందుకు ఆహ్వానించుకుంటున్నాడు? చక్కని పరలోక రాజ్యాన్ని ప్రజలకు ఇవ్వాలని, ప్రయాసపడకుండా కష్టపడకుండా పరలోక రాజ్యం చేరుకోవడం.
తెలియచేయండి.
యూదులు ఏం చేసేవాళ్ళు? బలులు నైవేద్యాలు అర్పణలు, దశమ భాగాలు, ప్రతిష్ట అర్పణలు, కానుకలు, ప్రథమ ఫలాలు ఇవన్నీ తీసుకొచ్చి దేవుని సముఖంలో పెడితేనే వాడు వాడిని దేవుడు అంగీకరించినట్టు కాదు. అంగీకరించినట్టు అంటే తీసుకురావాలి. ఎవడైతే దేవుని ఆలయానికి తీసుకురాడో వాడు శాపగ్రస్తుడు. మరి పేదవాడు ఎలాగాని అసలు ఏ మాత్రం అసలు వాడికి అర్హత ఇది ఏమంటారు దాన్ని, స్తోమత. స్తోమత లేని వాడు ఎలా చేరుకుంటాడు దేవుణ్ణి? చేరుకో చేరుకోలేడు. నేను చదువుకునేటప్పుడు ఎయిత్లోనూ నైన్త్లోనూ హిందీలో ఒక పద్యం ఉంది, సముద్ర కుమారి చౌహాన్ అని ఆమె రాసిన ఒక పద్యం. ఆమె ఏమంటుందంటే, నిన్ను పూజించటానికి ధూపు దీపు నైవేద్య నహి హై అంటది. నా దగ్గర ధూపం లేదు, దీపం లేదు, నైవేద్యం లేదు, అయితే నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను, నన్ను స్వీకరించు అంటది.
నైవేద్యం.
నన్ను స్వీకరించు. స్వీకరిస్తాడా? హిందూ మతంలో అలా స్వీకరించడానికి అవకాశం లేదు. యూదా మతంలో కూడా అలా స్వీకరించడానికి అవకాశం లేదు. క్రైస్తవ మతంలో, క్రైస్తవంలో అయితే అలా స్వీకరించబడతాడు. ప్రతి ఒక్కడు కూడా దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నేను నిస్సహాయుడను, నాకు సహాయం చేయి, నా దగ్గర ఏమీ లేదు, నేను నిర్భాగ్యుడను, అయోగ్యుడను, అపాత్రుడను, ఎన్నిక లేని వాణ్ణి, అస్పృశ్యుడిని, త్రోసివేయబడిన వాణ్ణి, తృణీకరింపబడిన వాణ్ణి, నన్ను చేర్చుకో, నన్ను స్వీకరించు అని ఎవడైతే ప్రభు యొక్క పాద సన్నిధికి వస్తాడో, యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుని అడుగుతాడో, అతన్నే పరలోక రాజ్యానికి వారసుడిగా ప్రభు చేస్తాడు. ఇక్కడ కులం లేదు, గోత్రం లేదు, ఏ దేశం లేదు, ఏ భాష లేదు, ఎవడని కూడా లేదు. ఎవడైనా సరే ఎవడైనా సరే రావచ్చు దేవుని దగ్గరికి. దేవుడు ప్రతి వ్యక్తిని కూడా స్వీకరిస్తాడు అన్నది వాస్తవం. హిందూ మతంలో అలా లేదు. బ్రాహ్మణుడి ద్వారా అవి యాగాలు, యజ్ఞాలు, ఇంకా ఏవేవో పుణ్యకార్యాలు, తీర్థయాత్రలు, సముద్ర స్నానాలు ఇవన్నీ చేయాలి. చేస్తేనే స్వీకరిస్తాడు. ఇక్కడ ఏమి బైబిల్ ప్రకారంగా అయితే ఏమి లేదు. అందుకనే సర్వమానవాళిని నా యొద్దకు రండి అంటున్నాడు ప్రభు.
రమ్మని
మీకు విశ్రాంతిని కలుగజేతును అంటే మీకు పరలోక రాజ్యమును ఇస్తాను.
ఇస్తా
రెండోది, భూమి మీద కూడా ప్రశాంతంగా మీరు జీవించడానికి నేను అవకాశాన్ని ఇస్తాను.
అవకాశం ఇస్తా.
ప్రశాంతంగా, ఏమక్కర్లా. ఆదివారం నాడు చర్చికి వెళ్ళేటప్పుడు ఒక వంద రూపాయలు కానుక వెతుక్కో అక్కర్లా. మనం ఏం చేస్తామంటే కానుకను వెతుక్కుంటాం. అయ్యో ఇవాళ దేవుని సన్నిధిలో కానుక వేయటానికి నా దగ్గర ఏమీ లేదా, ఏమీ అక్కర్లా.
లేదు.
నీ హృదయం ఉంటే చాలు. హృదయమే దేవుడు కోరుకునేది మనల్నే. మన హృదయం చక్కగా ఉంటే చాలు. తర్వాత ఏమన్నాడు? నేను సాత్వికుడను దీన మనసు గలవాడిని కనుక మీ మీద నా కాణి ఎత్తుకున్న నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి.
మీ వద్ద నేర్చుకున్నాను.
నేను సాత్వికుడను దీన మనసు గలవాడిని. యేసు ప్రభువారు సాత్వికుడు, దీన మనసు గలవాడు.
మనసు
మరి భగవంతులుగా పిలువబడ్డవాళ్ళు, దేవుళ్ళుగా పిలువబడ్డ వాళ్ళు చాలామంది. ఎక్కడ దాకా ఎందుకు రామాయణం చదివితే మనం రాముడు మాటి మాటికి ప్రగల్భాలు పలుకుతాడట. కోపం వచ్చి బాణాన్ని ఆకాశం వైపు చూపించి సూర్యుడిని దించేస్తా కిందకి, చంద్రుడిని పడగొట్టేస్తా, సూర్యుడిని పడగొట్టేస్తా, చంద్రుడిని పడగొట్టేస్తా అని కొన్ని వేల సార్లు మాట్లాడాడంట. ఎందుకు అంటే పడగొట్టాడా ఒక్కసారన్నా చంద్రుడు కానీ సూర్యుడిని కానీ అంటే లేదు, చ పడగొట్లా, కానీ ప్రగల్భాలు పలికేవాడట. కనుక ఇక్కడ ఏముండదు, ఇక్కడ ఏముండదు, ప్రగల్భాలు పలికే పని లేదు. నేను ఎంత గొప్పవాడిని అంత గొప్పవాడిని అని చెప్పే పని లేదు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడిని, నేను సాత్వికుడను.
మనసు
అందుకని సిలువేయబడ్డాడు, మనుషుల చేత హేళన చేయబడ్డాడు, వెక్కిరింతల పాలయ్యాడు, పిడుగు దులుగుద్దారు, ఉమ్ము ముఖాన ముఖం మీద ఉమ్ము వేశారు ప్రజలందరూ వచ్చి. ఆయన నిస్సహాయుడైపోయాడు. తూలుతూ మొయ్యలేక రక్తపు ధారలు కారుతూ సిలువను మోస్తూ ఆయన గొల్గొతా కొండ మీద సిలువేయబడి చనిపోయాడు. అందుకనే మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. మీ యొద్ద మీ మీద నా కాడిని ఎత్తుకొని, నా కాడి అంటే సిలువ కాదు, సువార్త.
కాడు.
సిలువ కాదు, సువార్త. సువార్తను ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి.
నేర్చుకోండి.
ఆయన దగ్గర నేర్చుకోవాలట. ఏం నేర్చుకోవాలి? లైఫ్ స్టైల్ అని ఎలా తిన్నాడు, ఎలా జీవించాడు, ఎలా పడుకున్నాడు, ఎలా మాట్లాడాడు, ప్రజలను ఏ దృష్టితో ఆయన చూశాడు, ఇవన్నీ కూడా ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి.
జీవిత విధానం, జీవన విధానం,
మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే అలా చూసారా అంటే అలా చూడాల, అసలు వాళ్ళ దగ్గర ఏమీ లేదు. అందుకనే యేసు ప్రభుకి సముజ్జి అయిన వాడు ఎవడూ లేడు. ఏ మత గ్రంథాల్లో కూడా ఎవడు కూడా సరిపోడు. అందుకనే నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి దొరుకును.
మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకుద్ది. ఎలా నా కాడి సులువుగాను నా భారము తేలిగ్గాను ఉన్నది.
తేలిగ్గా ఉండాలి.
నా కాడి సులువుగా ఉంది. సువార్త పని చేయడం చాలా సులువు. ఈనాడు తెలిసినవాడు చేస్తున్నాడు, తెలియనివాడు కూడా చేస్తున్నాడు, అర్థమైన వాడు చేస్తున్నాడు, అర్థం కానోడు కూడా చేస్తున్నాడు. ఎలా చేసినప్పుడు కూడా మొత్తానికి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సహిస్తూనే ఉన్నారు. ఇంకా వెళ్ళండి, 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 వెళ్ళండి. వాళ్ళు చెప్పేదేం లేదు. యేసు దేవుడు, యేసు దేవుడు, యేసు ద్వారా పాపక్షమాపణ, యేసు ద్వారా రక్షణ, యేసు ద్వారా స్వస్థత, యేసు ద్వారా విమోచన, ఇవన్నీ కూడా యేసు ద్వారా జరుగుతాయి. యేసు లేకపోతే నువ్వు ఎన్ని జన్మలెత్తినా సరే నీ జన్మల్లో నీకు విమోచన రాదు, నరకానికి వెళ్ళిపోతావు నువ్వు. అందుకే ప్రభు వారు అంటున్నారు, నా దగ్గరికి రండి, నా దగ్గర నేర్చుకోండి. నేర్చుకోవటానికి ఏముంది ఆయన దగ్గర అంటే, ఆయన దగ్గర చాలా ఉంది. ఆయన గురించి మనం ఈ నాలుగు సువార్తలు చదివితే మనకి ఏం నేర్చుకోవాలనేది మనకి అర్థమవుతాయి. కనుక ప్రతి క్రైస్తవుడు కూడా నేర్చుకున్నాం అనుకునేవాడు కూడా ఇంకా నేర్చుకుంటూనే ఉండాలి, ఇంకా తర్ఫీదు పొందుతానే ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఇంకా పెద్దోళ్ళని అడిగి తెలుసుకోవాలి.
తెలుసు.
అలా చేయగలిగినప్పుడు మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.